నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బంగ్లా వెంకటాపూర్ గ్రామంలో దర్శనం నాగమణి నరసింహుల కుటుంబంలో నాగమణికి జాండీస్ వచ్చి వారం రోజులు చికిత్స పొందుతూ గత మూడు రోజుల కింద చనిపోయారు. నరసింహులు మతిస్థిమితం కోల్పోయి ఉన్నారు. వారికి ముగ్గురు పిల్లలు. పెద్ద పిల్లవాడు మూడో తరగతి, రెండో పిల్లవాడు ఒకటో తరగతి, చివరి పిల్లవాడు అంగన్వాడీ స్కూలుకు వెడుతున్నారు. కుటుంబాన్ని పోషించలేక నాగమణి గత మూడు రోజుల క్రింద చనిపోయింది. ఆదుకునే వాళ్ళు ఎవరూ లేక కుటుంబం రోడ్డు మీద పడిందన్న పేపర్ స్టేట్మెంట్ చూసి డాక్టర్ ఆనంద్ ప్రోగ్రాం ఆఫీసర్ కుమార్తె శ్రీజానంద్ పేరు మీద వారి కుటుంబాన్ని ఆదుకోవాలని ఒక క్వింటాల్ బియ్యం సుమారు ఐదు వేల రూపాయలు సానుభూతిగా సహాయం అందించారు. డాక్టర్ ఆనంద్ కుమార్తె శ్రీజానంద్ ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు. డెంగ్యూ ఫీవర్తో యశోద హాస్పిటల్ ఐసీయూలో హైదరాబాద్ నందు చికిత్స పొందుతున్నారు. ఈ కార్యక్రమంలో దేవసాని వాసుదేవ్, ఆశా వర్కర్ కమల, అంగన్వాడీ టీచర్ బాకీ భాగ్యశ్రీ, దేవసాని హనుమాన్ దాస్ ఐదు వందల రూపాయలు ఆర్థిక సాయం చేశారు. సీనియర్ రిపోర్టర్ పులి బాలచందర్ సానుభూతి వ్యక్తం చేశారు.
ఈరోజు బంగ్లా ఈ కార్యక్రమంలో దేవసాని వాసుదేవ్ హెల్త్ అసిస్టెంట్ గారు, అలాగే ఆశా వర్కర్ కమల గారు మరియు భాగ్య లక్ష్మి అంగన్వాడీ మానవతా దృక్పథంతో ఇ- ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు అతనికి వారి బిడ్డ ఆరోగ్యం మెరుగుపడాలని కోరుకుంటూ ఇంకా ఎవరైనా స్పందించి వీరిని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అనాథలైన కుటుంబాన్ని ఆదుకోవాలి.
అసిస్టెంట్ గారు, ఆశా వర్కర్ కమల గారు, అంగన్వాడీ టీచర్ బాకీ సంధ్య గారు, దేవసాని హనుమంతు ఆ, ఈ స్పందించి ఐదు వందల రూపాయలు నగదు ఇవ్వడం జరిగింది.
తన
అలాగే సీనియర్ జర్నలిస్టు పులి బాలచంద్ర గారు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. బంగ్లా వెంకటాపూర్ గ్రామంలో దర్శనం నాగమణి నర్సింహులు వారి కుటుంబంలో ముగ్గురు మగపిల్లలు అనాథలైనారు. వారికి సిద్దిపేట జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఆనంద్ ప్రోగ్రామ్ ఆఫీసర్ వాళ్ళ కూతురు పేరు మీద శ్రీన శ్రీజానంద్ శ్రీజానంద్ బిడ్డ పేరు మీద ఒక క్వింటల్ బియ్యం వారికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఆకలి చావులు అని తెలియగానే స్పందించి డాక్టర్ ఆనంద్ గారు వాళ్ళ బిడ్డ పేరు మీద ఒక క్వింటల్ బియ్యాన్ని వారికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. పిల్లలను కూడా హాస్టల్లో చేర్పిస్తానని ఆయన మాట ఇవ్వడం జరిగింది.